రాష్ట్రంలో ఇవాళంతా నిరుద్యోగ యువత, ఉపాధి కోల్పోయినటువంటి యువత అంతా కూడా IT రంగం దిక్కు, గౌరవ పెద్దలు శ్రీధర్ బాబు దిక్కు చూస్తుంటే కేవలం మంథని నియోజకవర్గంలో ఉన్నటువంటి దుర్మార్గపు టిఆర్ఎస్ నాయకులకు, బీఆర్ఎస్ నాయకులకు మాత్రం ఇవాళ శ్రీధర్ బాబు గురించి చాలా అభూతకమైనటువంటి, బూటకమైనటువంటి మాటలు కనిపిస్తున్నాయి. ప్రపంచంలో వివిధ క్షేత్రాలలో భౌగోళికంగా పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా ఇవాళ శ్రీధర్ బాబు గారు తెలంగాణ రాష్ట్రం నుంచి అవకాశం కల్పిస్తున్నటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకొని ఇలా రాష్ట్రానికి కంపెనీలు వివిధ క్షేత్రాల్లో, వివిధ కంపెనీలలో పెద్ద పెద్ద కంపెనీలు రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు పెడుతుంటే అది చూసి జీర్ణించుకోలేనటువంటి మంథని నియోజకవర్గం బీఆర్ఎస్ నాయకుడు శ్రీధర్ బాబు గారి పైన, వాళ్ళ కుటుంబ సభ్యుల పైన లేని ఆరోపణలు చేస్తున్నారు. నీకు నిజంగా కూడా వాస్తవాలు కనుక తెలిసుంటే మీ దగ్గరికి వస్తే ఆధారాలతో రమ్మని చెప్పి ఇది రెండోసారి చెప్తున్నాం మీకు. నువ్వు పదే పదే ఆ ప్రాంతంలో మిమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు కాబట్టి హైదరాబాద్ లో వచ్చి మీడియా సమావేశం ఏర్పాటు చేస్తున్నావు. ఆ మీడియా సమావేశంలో కేవలం మీ పార్టీకి సంబంధించినటువంటి మీడియా మాత్రమే మిమ్మల్ని చూపిస్తుంది. కానీ ఈ రాష్ట్రంలో ప్రజలు మీ ముఖం చూడడానికి కానీ, చివరికి మేము కూడా మీ పేరు ఉచ్చరించి మాట్లాడడానికి ఇష్టపడతలేము. కావున దయచేసి నువ్వు ఆలోచన చేసుకో ఒక్కసారి. ఈ రాష్ట్రంలో టిఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అవినీతిలో నువ్వు కూడా ఒక మెంబర్గా ఉండి, అవినీతిలోని భాగస్వామ్యం ఉండి కూడా కుళ్ళు కుతంత్రాలతోటి, కుల మత రాజకీయాలతోటి పబ్బం గడుపుకోవాలని నీ రాజకీయ ప్రస్థానంలో వెన్నుపోటు పొడిచేటువంటి దుర్మార్గమైన ఆలోచన నీది కాబట్టి ఇవాళ శ్రీధర్ బాబు గారిని నువ్వు హైదరాబాద్ లో పత్రికా సమావేశం పెట్టి నీ మీడియాలో చూపించుకుంటావు తప్ప ఇవాళ ఏ మీడియాలో కూడా చూపిస్తలేవు. ప్రపంచంలో ఇవాళ విదేశీ పర్యటనలో భాగంగా శ్రీధర్ బాబు గారు గతంలో అమెరికాకు పోయి వివిధ కంపెనీలతోటి మాట్లాడి, బహుళజాతి కంపెనీలతోటి మాట్లాడి తెలంగాణ రాష్ట్రంలో అనువైనటువంటి ప్రదేశము, మీకు అనుకూలమైనటువంటి ప్రాంతము, మీకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి శ్రీధర్ బాబు గారు వివిధ కంపెనీలను తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు అవకాశాలు కల్పించి IT రంగంలో పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని మేనిఫెస్టోలో పెట్టినటువంటి ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి రోజు రోజుకి ప్రజలకు ఇచ్చిన మాటను, వాగ్దానాన్ని నెరవేర్చుకోవడం శాయశక్తులా కృషి చేస్తున్నటువంటి శ్రీధర్ బాబు గారిపై లేని ఆరోపణలు చేసినటువంటి బీఆర్ఎస్ నాయకులకు ఒకటే మాట చెప్తున్నాం, ఖబర్దార్, మీ దగ్గర ఆధారాలుంటే ప్రూవ్ చేయండి. లేని పక్షంలో మీరు నిందారోపణ చేస్తే మాత్రం చూస్తూ సహించు ఈ రాష్ట్రంలో యువత చూస్తూ కూర్చోవడానికి సిద్ధంగా లేదు. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో ఒక పక్క తెలంగాణ ఉద్యమకారులని చెప్పి, ఒక పక్క నిరుద్యోగులని చెప్పి, మరో పక్క విద్యార్థులని చెప్పి, చివరిగా ఇలాంటి పనికి మాలినటువంటి రాష్ట్ర నాయకులను కాంగ్రెస్ పార్టీ మీద అభాండాలేసి నిందారోపణలు చేసి లేని ఉన్నట్టు కల్పించి ఈరోజు కాంగ్రెస్ పార్టీని అప్రతిష్ట పాలు చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి దుర్మార్గులకు మేము ఒకటే వార్నింగ్ ఇస్తున్నాం, జాగ్రత్త. 10 సంవత్సరాల నుంచి మీరు చేసినటువంటి అవినీతిని ప్రజల కళ్ళ కట్టినట్టుగా కనిపించింది కాబట్టి మిమ్మల్ని నామరూపాలు లేకుండా ఈ రాష్ట్రం నుంచి తరమడానికి సిద్ధమయ్యారు, తరిమిర్రు. ఇక కూడా మీరు భ్రమలో బతుకుతున్నారు. లేని ఆరోపణలు చేసి, లేనిది సృష్టించి, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా మీరు ప్రజలకు నచ్చ చెప్పడానికి చూస్తున్నారు. ప్రజలు చాలా తెలియకల్లోళ్ళు, విద్యావంతులు కాబట్టి మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. కావున పుట్టమధు గారు, చివరికి నేను ఇప్పుడు సంబోధిస్తున్నా, నువ్వు చేసినటువంటి తప్పులను కళ్ళ కట్టినట్టుగా చూపించడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులంతా కూడా గాంధీ భవన్ లో పత్రికా సమావేశం పెట్టిర్రు. మీ ప్రాంతం నాయకులు నువ్వు చేసినటువంటి అవినీతి, హత్యలు, దుర్మార్గమైనటువంటి పరిపాలనను, నీ ఎమ్మటున్నటువంటి నీ అనుచర గుణాన్ని కూడా అందరినీ చూపించడానికి మాట్లాడడానికి వచ్చిర్రు. కావున ఇప్పుడు సమ్మయ్య గారు మీకు సంబంధించి మాట్లాడతాడు.
మీడియా ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తూ, మరి 2018 మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో ప్రజలు ఘోరాతి ఘోరంగా ఓడగొట్టి ఆయన మతి భ్రమించి ఈ హైదరాబాద్ వలస వచ్చి ఎక్కడో నక్క దాక్కున్నట్టు దాక్కొని మరి నిన్న తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి గౌరవ శ్రీధర్ బాబు సార్ మరి 5 దఫాలుగా మా మంథని నియోజక ప్రజలటువంటి ఆశీర్వాదంతో ఈ రాష్ట్రంలో ఉన్నత పదవిలో ఉండి ఆ నియోజకవర్గంతో పాటు ఈ రాష్ట్ర అభివృద్ధిలో అహర్నిశలు కృషి చేస్తున్న గౌరవ శ్రీధర్ బాబు గారి మీద శ్రీనుబాబు గారి మీద అసత్య ఆరోపణలు చేయడం జరిగింది. మరి వారికి తగిన రీతిలో బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో మేము కూడా గాంధీ భవన్ లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే శ్రీధర్ బాబు గారి హయాంలో, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పోలీస్ అరాచకాలు ఎక్కువైనాయి, కాంగ్రెస్ నాయకుల అరాచకాలు ఎక్కువైనాయి, ప్రజా స్వామ్యంలో రాజ్యాంగం కూని అయిందని నిన్న వారు మాట్లాడడం జరిగింది. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, మరి తెలంగాణలో రాయలసీమ తలపించే నియోజకవర్గం ఏదన్నా ఉంది అంటే అది మంథని నియోజకవర్గం అని మరి పుట్టమధు గారి యొక్క ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు జరిగింది. దానికి మీడియాలో పుంకాను పుంకాలుగా కథలు. ఈ రోజు పుట్టమధు యొక్క చరిత్ర చూస్తే నిన్న ఆయన మీడియా కొన్ని కొన్ని క్లిప్పులు చూపిస్తూ చెప్పారు, మీకు చూపిస్తున్నాం. ఏ మీడియాలో చూసినా పుట్టమధు 5 సంవత్సరాలు ఉన్నప్పుడు
హత్య కేసులో పెద్దపల్లి జిల్లా జెడ్పీ చైర్మన్ మాజీ ఎమ్మెల్యే పుట్టా మధు అరెస్ట్ అయ్యారు. వారం రోజులుగా అజ్ఞాతంలో ఉన్న ఆయన్ని భీమవరంలో అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. రామగుండం టాస్క్ ఫోర్స్ పోలీసులు అక్కడి నుంచి రామగుండం తరలించారు. వామన్రావు నుంచి.
ఇది ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పట్టపగలు నడి రోడ్డు మీద హైకోర్టు దంపతులను ఆయన సొంత అల్లుళ్ళు కత్తులు తయారు చేసి ఆయన మంథని నియోజకవర్గ టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కొండ శ్రీనివాస్ మరియు అతని అనుచరులు నడి రోడ్డు మీద ప్రజలందరూ చూస్తుంటే ఫ్యాక్షనిజంతో నరికివేయడం జరిగింది. ఈ రోజు వేదాలు వల్లించినట్టు, దయ్యాలు వేదాలు వల్లించినట్టు తెలంగాణ భవన్లో కూర్చొని మంథని నియోజకవర్గంలో ప్రజాస్వామ్యం కూని అవుతుంది, రాజ్యాంగం కూని అవుతుందని మాట్లాడుతున్నారు. మరి మీడియాలలో ఆ రోజు అయిన అధికారంలో కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అన్ని మీడియాలలో వచ్చినటువంటి వార్తను మీకు వివరించడం జరిగింది. అది మర్చిపోక తునుక. ఆయన చేసిన ఆగడాలు, ఆయన అల్లుళ్ళు, వారి సతీమణి అధికారాన్ని అడ్డం పెట్టుకొని కోట్లాది రూపాయలు, నాకు తిండి లేదు, నేను మట్టి తల్లి బిడ్డను, నేను గటక తిన్నా అంబలు లాగినా నాకు ఇల్లు లేదని ఎలక్షన్ లో అఫిడవిట్ సమర్పించి 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, 5 సంవత్సరాలు జడ్పీ చైర్మన్ చేసిన వెంటనే రాజగృహలు, ఫామ్ హౌజులు, కోట్లాది రూపాయలు, చెరువు, చేపల చెరువులు, బిల్డింగులు, అన్నింటికి మించి అక్రమ సంపాదనలు, చికోటి ప్రవీణ్ ఈ రాష్ట్రంలో అనేక మాఫియాల ద్వారా, నయీం ద్వారా కూడా ఆయన లింకులు, ఆయన సంబంధాలు ఉన్నాయని మనం మీడియాలో చూశాం. ఆ స్థాయికి ఎదిగినటువంటి పుట్టమధుకు మరి ప్రజలు తగిన గుణపాఠం చెప్పారు. గౌరవ శ్రీధర్ బాబు గారి మీద ఆయన అగ్రవర్ణమని, బహుజన నాయకుడు కాదు అని, పేదలకు అన్యాయం చేస్తాడని ఎన్ని మాటలు చెప్పినా కూడా ప్రజలు 2 దఫాలుగా ఆయన అయిన తర్వాత కూడా మళ్ళీ మొన్న ఎలక్షన్లో కూడా విజయం సాధించడానికి ఓటు వేశారు. అయినా కూడా బుద్ధి మారకుండా హైదరాబాద్ లో దాక్కొని ఆ తెలంగాణ భవన్లు మరి అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక్క రోజు కూడా ఆయనకు ప్రోటోకాల్ లేదు, ఆ దానిలో అడుగు పెట్టనీయలే. ఇప్పుడు ఖాళీగా ఉంటున్న తెలంగాణ భవన్ లో నలుగురిని వేసుకొని గౌరవ శ్రీధర్ బాబు గారి మీద అసత్య ఆరోపణలు చేసినట్టు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా పుట్టమధు వైఖరి మార్చుకోవాలి. నిన్న జరిగిన రామగిరి సంఘటనలో మరి ఒక మహిళ గురించి ఆయన మీడియా సమావేశం పెట్టి ఆమెకు అన్యాయం జరిగింది, యూత్ కాంగ్రెస్ నాయకుడు అన్యాయం చేసిండు, ఆయన మీద చర్యలు లేవని మాట్లాడారు. చదువున్నా సంస్కారం ఉన్నా మరి ప్రజల్లో ఉంటే తెలుస్తుంది. ఆమె పిటిషన్ ఇచ్చిన వెంటనే పోలీసు విచారణ ప్రారంభించి ఆయన అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. 10వ తారీఖు నాడే జైల్లో పెడితే ఈయన 11వ తారీఖు నాడు వచ్చి నిన్న మీటింగ్ పెట్టాడు. అంటే మా మంథని నియోజకవర్గంలో జరుగుతున్న అంశాల మీద ఎంత అవగాహన ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది మాకు. ఆయనను వెంటనే సస్పెండ్ కూడా చేయడం జరిగింది. యూత్ కాంగ్రెస్ లో చిన్న పదవి ఉంటే ఆయన సస్పెండ్ కూడా చేయడం జరిగింది. శ్రీనుబాబు గారు ఎవరికో కేక్ తినిపిస్తే, ఎవరి బర్త్డేలోనో ఎవరికో కేక్ తినిపిస్తే ఈయన పేరు చెప్పి శివ అనే ఫోటో అనే బ్లాక్ అండ్ వైట్ ఫోటో తీసుకొచ్చి మీడియాను ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయడం జరిగింది. మేమేమంటున్నామంటే ఇప్పటికైనా మీ వైఖరి మార్చుకోండి. మా ప్రజలు, మా మంథని నియోజక ప్రజలు, మా తెలంగాణ ప్రజలంతా కూడా మరి ఇక్కడ రామరాజ్యంలో ఆ రోజు ప్రజలు ఎట్లా ఉన్నారో ఈ రోజు శ్రీధర్ బాబు సార్ పాలనలో మా మంథని నియోజక ప్రజలంతా కూడా సుఖశాంతులతో స్వేచ్ఛాయుతంగా జీవిస్తూ ఉన్నారు. నీ భయభ్రాంతులు పోయినాయి, నీ కబ్జాలు పోయినాయి, నీ బెదిరింపు కాల్స్, నీ అనుచరుల బెదిరింపు కాల్స్ పోయినాయి. మరి ప్రజాపాలన వచ్చిన తర్వాత 6 నెలల్లో 400 కోట్ల నిధులతో శ్రీధర్ బాబు సార్ మంత్రి నియోజకవర్గంలో ప్రతి వాడకు రోడ్డు వేయిస్తున్నారు, ప్రతి వాడలో బోరు, ప్రతి వాడకు సైడ్ డ్రైనేజీలు, అన్నింటికి మించి ఎన్హెచ్ జాతీయ రహదారుల విస్తరణతో పాటు రోడ్ల విస్తరణ కొరకు కూడా 400 కోట్ల నిధులు తీసుకురావడం జరిగింది. దీని మీద మేము బహిరంగ చర్చకు సిద్ధం. నువ్వు 10 సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా నిధులు తేలే. నువ్వు 10 సంవత్సరాలు తేని నిధులు 6 నెలల్లో తీసుకొచ్చి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తున్నారు. దాంతో పాటు మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గా ఉన్న శ్రీధర్ బాబు సార్ ఆ మేనిఫెస్టో అమలులో భాగంగా మొట్టమొదటిగా మంత్రులే తీసుకొని అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నారు. ప్రతి మహిళకు ఉచిత బస్సు ప్రయాణం, విద్యుత్ ఫ్రీ, మన ఆరోగ్యశ్రీ పెంపు, వాటితో పాటు 2-3 రోజుల్లో రుణమాఫీతో పాటు రైతు విడుదల చేస్తున్నారు. కాబట్టి నాకు పుట్టగతులు ఉన్నాయని భావించి పుట్టమధు ఇక్కడికి వచ్చి ఒక చిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. చంద్రుని మీద సూర్యుని మీద ఉమ్మేస్తే నీ ముఖం మీద పడుద్ది. ఇలా శ్రీధర్ బాబు సార్ ఈ రాష్ట్రంలో కాదు దేశ దేశాలు పర్యటించి సుమారు 450 కోట్ల నిధులు తీసుకురావడం జరిగింది. 1700 కోట్లు మొన్న కోకాకోలా కంపెనీ కొరకు తీసుకురావడం జరిగింది. ఆ ప్రాంతంలో శ్రీపాదరావు వారసులుగా వారి రాజకీయంలోకి వచ్చి ఆ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి విద్యా రంగంగా, వైద్య రంగంగా, కర్షక, కార్మిక, ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాలందరికీ కూడా అభివృద్ధిలోకి తీసుకురావడానికి ప్రయత్నించే వ్యక్తి శ్రీధర్ బాబు సార్.
ప్రాణాలు సైతం త్యాగం చేసిన వ్యక్తి శ్రీపాదరావు గారు. వారి కుటుంబం నుంచి వచ్చిన శ్రీధర్ బాబు సార్, మేము మంథని నియోజక ప్రజలు ఒక్క ఓటు వేస్తే ఇద్దరు నాయకులు రేయింబవళ్ళు కష్టపడుతున్నారు. అదే శ్రీధర్ బాబు సహోదరుడు శ్రీనుబాబు గారు. మరి శ్రీనుబాబు గారు ఇక్కడ ఎవరికి ఆరోగ్యం బాగాలేకున్నా, హాస్పిటల్ పనైనా, కార్యాలయాల పనైనా, సంక్షేమ అవసరాలైనా ఏదైనా కూడా మరి శ్రీధర్ బాబు సార్ కొంచెం బిజీ అయిన తర్వాత వారు అందుబాటులో ఉంటూ మా యొక్క యువతకు కావచ్చు, మహిళలకు కావచ్చు, పేదవాళ్లకు, బడుగు బలహీన వర్గాలకి ఏ అవసరం వచ్చినా వారు పనిచేస్తూ ఉన్నారు. ఒక్క ఓటుకు ఇద్దరు నాయకులు పనిచేస్తున్నారు. కానీ నువ్వు ఒక్క ఓటుతో నీకు అధికారం, జడ్పీ చైర్మన్, మీ భార్యకు మంథని నియోజకవర్గ చైర్మన్, మంథని మున్సిపల్ చైర్మన్, మీ అల్లుళ్ళు ట్రస్ట్ చైర్మన్లు, ఈ విధంగా మీరు ఒక్క ఓటుతో 4 పదవులు అనుభవించారు. దాంతో పాటు అనేక రకాలుగా కోట్ల కోట్లు సంపాదించుకున్నారు. కానీ నిస్వార్థంగా 7 దఫాలుగా మంథని నియోజకవర్గంలో గెలిచి ఇప్పటికి కూడా పేద ప్రజల మన్నలు పొందుతున్నారంటే అది దుద్దిళ్ళ కుటుంబం అని మరి ప్రజలంతా కూడా సపోర్ట్ చేస్తున్నారు, ప్రజలంతా మద్దతు తెలుపుతున్నారంటే నువ్వు తప్పుగా భావించి, నువ్వు నీ చేతగానితనంగా భావించి నీ తప్పులు ఒప్పుకొని ఇప్పటికైనా నీ అక్రమ ఆస్తుల మీద కావచ్చు, నీ యొక్క సంపాదన మీద కావచ్చు, నువ్వు సిబిసిఐడి ఎంక్వైరీకి విచారణకు సిద్ధమని మీ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. నీ వైఖరి మార్చుకో. పేద ప్రజలందరూ, మంథని నియోజక ప్రజలు చైతన్యవంతులు, విప్లవకారులు, విద్యావంతులు, బుద్ధిజీవులు. నీ పిచ్చి పిచ్చి మాటలు నమ్మి మోసపోరు. నీకు తగిన బుద్ధి చెప్పడానికి మంచి ముందట ఇంకా న్యాయపరంగా కూడా నీకు శిక్షలు పడే రోజులు ముందున్నాయని తెలియజేస్తూ వైఖరి మార్చుకొని శ్రీధర్ బాబు గారిని గౌరవించాలని సందర్భంగా కోరుతున్నాం.
ముందుగా రాష్ట్ర మీడియాకు మరి నా పేరు భూపేల్ రాజు, నమస్కారం తెలియజేస్తున్నాము. అయితే నిన్న తెలంగాణ భవన్ లో మరి పుట్టమధు చేసినటువంటి ఆరోపణలు నిజంగా సిగ్గుసేటు. ఎందుకంటే దాసరి శివకుమార్ అనేటైనా మరి 10వ తారీఖు రిమాండ్ అయితే మరి తెల్లారచ్చి ప్రెస్ మీట్ పెట్టడం నిజంగా సిగ్గుసేటు. మరి అదే విధంగా మా శ్రీనివాస్ అనేటైన బర్త్డే అయితే ఈయనది బర్త్డే అని చెప్పి ఎక్కడో మార్పింగ్ ఫోటోలు తీసుకొచ్చి, ఎక్కడెక్కడో ఫోటోలు తీసుకొచ్చి ఒక రాష్ట్రంలో వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం నిజంగా సిగ్గుసేటు. ఆయన పెట్టినటువంటి ప్రెస్ మీట్ లో ఎలాంటి మరి నిరాధారమైన ఆరోపణలు తప్ప ఎలాంటి ఆధారాలు కూడా లేవు. మరి ఆ రోజున ఆ అమ్మాయికి అన్యాయం జరిగితే శ్రీనుబాబు గారు మరి ఆ రోజు అమెరికాలో ఉండడం జరిగింది. ఒక ఫోన్ చేస్తే పార్టీ నుంచి సస్పెండ్ చేసినటువంటి మరి గొప్ప చరిత్ర మరి దుద్దిళ్ళ కుటుంబానికే చెందుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ప్రాంతంలో మరి దోసుక తిన్నది ఎవరయ్యా అంటే బీఆర్ఎస్ పార్టీ. మరి అక్కడ కేసీఆర్, కేటీఆర్, ఇక్కడ చూసుకుంటే manthani constituency లో ఉన్న నాయకులందరూ కూడా మరి ఇసుక కోరీలు పెట్టి అన్ని దోసుక తిన్నారు. ఇక్కడ మానేరు డ్యాంలో కట్టిండ్లు, ఒక్క రైతు కూడా ఒక ఎకరానికి కూడా నీళ్ళు ఇవ్వకుండా ఓన్లీ ఇసుక దోసుకపోవడానికే మానేరు డ్యాములు కట్టి ఆ డబ్బులన్నీ దోసుకపోయింది తప్ప మరి ఈ ప్రాంతానికి వాళ్ళ వాళ్ళు చేసిన అభివృద్ధి కూడా ఏం లేదని తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా వాళ్ళ మీద కేసులైనాయని చెప్పి మాట్లాడతాను. మరి బక్క నన్నటైనా అత్త అత్తగారింటికి పోతే ఆయన దారి కాసి కొడితేనే వాళ్ళ మీద కేసులైనాయి తప్ప పాత పగలు మరి మనసులో పెట్టుకొని వాళ్ళు కావాలని అడ్డం తిరిగి ఆయనపై దాడి చేస్తే ఈ కేసులైనాయి తప్ప అట్టిగా మాత్రం కేసులు కాలేదు. ఇది వాస్తవాస్తవాలు. ఈ మీ మనస్సాక్షి కూడా తెలుసు. ఎందుకంటే ఆ రోజు మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం, మేము వాస్తవాస్తవాలను చూసినాం కాబట్టి మేము రేపు ఎక్కడికైనా చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నాం. మళ్ళా ఇంకొకటి, మీ ప్రధాన అనుచరుడు మరి పూదర్ సత్యం ఇల్లు కూల్చిందని మాట్లాడినావు. అక్కడ అభివృద్ధి జరుగుతుంటే 1,00,000 మందికి న్యాయం జరిగే కాడ ఒక్కరికి అన్యాయం జరుగుతుంది, ఒకరు నష్టపోవాల్సి వస్తుంది. అది ప్రధాన రహదారి. అక్కడ ఎంతో మంది మరి ముందు భవిష్యత్తు, మన ప్రాంత భవిష్యత్తు ఆధారపడి ఉన్నది కనుక మరి అందరి ఇల్లు తీసేస్తే మనం ఒక పూదర్ సత్యం గురించి మాట్లాడడం చాలా సిగ్గుసేటు. పూదర్ సత్యం చేసినటువంటి అన్యాయాలు, అక్రమాలు ఆ చిట్టా అంతా కూడా మరి తయారు చేయడం జరిగింది. మరి రాబో కాలంలో ఇదే రాష్ట్ర నాయకత్వంలో ఇక్కడ ఆయన బట్టబయలు, ఆయన చేసినటువంటి అరాచకాలు కూడా బట్టబయలు చేసే మరి రోజు కూడా తొందరలోనే ఉన్నది. మరి అన్యాయాలన్నీ చేసింది మీరు. ఈ రోజు మరి కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన, మరి దుద్దిల్ల కుటుంబం పైన మాట్లాడకపోతే మీకు పూట గడవదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన పేరు అధికారంలో ఉన్నప్పుడు తీసిండ్లు, అధికారంలో లేనప్పుడు తీసిండ్లు, వాళ్ళ పేరు చెప్పకుండా మీరు ఒక్క పూట కూడా బతకలేరని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా గమనించిల్లు. వాస్తవాస్తవాలు వెలికి తీస్తే మరి మీ హయాంలో ఎన్ని కేసులు జరిగినాయి? అక్కడ కేసీఆర్ ఇనుప సలాకలకు, ఇనుప కంచెలకు వేల మంది పోలీసుల్ని పారవేసిండు. ఇది పోలీసుల్ని వాడుకోవడం కాదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. మరి మాజీ స్పీకర్, మరి ప్రస్తుత మంత్రిగా ఉన్న దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, తమ్ముడు శ్రీనుబాబు గారు రాత్రి 12 గంటలు 1 ప్రాంతంలో మారుమూల ప్రాంతమైనటువంటి మరి పంకెన, పలిమల, సర్వాయిపేట, బూరుగుగూడెం, దమ్మూరు, మరి అక్కడ మనుషులు కూడా మరి రాత్రి అయితే మరి ప్రయాణించినటువంటి సమయంలో మరి దుద్దిల్ల శ్రీనుబాబు గారు వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకోవడానికి ఆ ప్రాంతానికి వెళ్లి వాళ్ళ కష్టాలలో పాలు పంచుకుంటే మరి అక్కడ ఉన్నటువంటి అదంతా మరి నక్సలైట్ ఏరియా కాబట్టి అతనికి దూరం దూరం ఉండి పోలీసులు మరి సెక్యూరిటీ ఇస్తే మరి పోలీసుల ప్రహారీ అని చెప్పి రాస్తున్నారు, పోలీసుల ప్రహారీ అని చెప్పి మాట్లాడుతున్నారు. వాస్తవానికి చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీలో చెట్టు కుక్కల్ని పుట్ట కుక్కల్ని పెట్టి మరి ఎక్కడ కూడా వీళ్ళు మంత్రులు చేసిండ్లు, ఎమ్మెల్యేలు చేసిండ్లు, జెడ్పీ చైర్మన్లు చేసిండ్లు. ఏ రోజైనా మరి కేసీఆర్ అపాయింట్మెంట్ ఇచ్చిండని కూడా ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. మా ఒక మంత్రికి తోటి మంత్రిని కలిసే, కేటీఆర్ ని కలిసే అవకాశం కూడా లేదు. అక్కడ కేసీఆర్ సిగ్గుమాలిన రాజకీయం చేసిండు. దీన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. మీకు ముఖమే లేదు నిన్న మొన్నటి దాకా. ఇవాళ ఓడిపోయినాక తెలంగాణ భవన్ వచ్చి మరి మూడు మూడు సార్లు ప్రెస్ మీట్ పెడితే మీ పార్టీ నాయకత్వం మీకు సపోర్ట్ గా వచ్చి ఈ రోజు ఇక్కడ ప్రెస్ మీట్ అంటే జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు కూడా మరి ఇక్కడికి రావడం జరిగింది. మరి మీరెందుకు ప్రెస్ మీట్ పెడితే మరి మూడికలే కూర్చొని ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఎందుకంటే మీరు చేసిన అన్యాయాలు ప్రజలందరూ గమనించి మీకు రూపకల్పన లేకుండా చేసిండ్రు. ఈ రోజు ఛాలెంజ్ చేస్తున్నాం, రాబోయే మరి 10-15 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటది. బీఆర్ఎస్ పార్టీ అనేది నామరూపాలు లేకుండా పోతది. ఎందుకంటే దానికి సైన్ సిస్టమ్ లేదు. మరి ఒక గ్రౌండ్ లెవెల్లో రాజకీయం ఉంటే అక్కడి నుంచి సైన్ సిస్టమ్ ఉంటది. కేసీఆర్ ఆయనకు సంబంధించిన వాళ్ళకే పనిచేసుకున్నాడు తప్ప మరి ఎక్కడ కూడా ప్రజలకు పనిచేయలేదు. ఏ పథకమైనా పైలట్ లెక్కన పైన పెట్టి మరి ఎవరికి కూడా ఇవాళ దళిత బంధు గాని, మరి ఇవాళ బీసీ బంధు గాని, ప్రతి ఒక్కటి 3 ఎకరాల భూమి గాని దళితుల్ని సీఎం చేస్తానన్న కానుంచి మొదలు పెడితే ఇప్పటిదాకా కేసీఆర్ పెట్టిన ప్రతి ఒక్క పథకం కూడా నిర్వీర్యం అయిపోయింది. కనుకనే వాళ్ళకు పుట్టగతులు లేవు కనుకనే ప్రజలు మొన్న ఒక్క ఎంపీ సీటు కూడా ఇవ్వకుండా మరి ఓడగొట్టడం జరిగింది. రాబో కాలంలో మొత్తానికే బీఆర్ఎస్ పార్టీ సర్వనాశనం అయిపోయింది. ప్రజలందరూ కూడా గమనించిండ్రు. మరి ఇదే పుట్టమధు చూసుకుంటే ఆ ప్రాంతంలో చేసినటువంటి అన్యాయాల అక్రమాలు ఏడ బయట పెడతారో అనే ఉద్దేశం కొద్దీ మళ్ళా ఆయన ప్రజల్లో కనబడాలనే ఉద్దేశం కొద్దీ మరి దుద్దిల్ల కుటుంబం పైన మరి విషం చమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి అదే విధంగా పదవున్నా లేకున్నా ఈ ప్రాంతానికి 2 జిల్లాలకు ఆరు కష్టపడుతున్న దుద్దిల్ల శ్రీనుబాబు గారికి మరి రాష్ట్ర ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారు గాని, శ్రీధర్ బాబు గారు గాని పెద్దలు వారికి మరి పదవులు ఉన్నా లేకున్నా 6 నిమిషాలు ప్రజల్లో మీడియా ముందు నాంతాను కాబట్టి రాష్ట్ర స్థాయిలో శ్రీనుబాబు గారికి మరి తగిన గుర్తింపు, మంచి పోస్ట్ ఇచ్చి ఆయన సేవలు ఇంకింత ఈ 2 జిల్లాలు మరి ఈ రాష్ట్రానికి కూడా ఆయన సేవలు అందే విధంగా ఆయనకు మంచి అవకాశం కల్పించాలని కూడా ఈ సందర్భంగా వేడుకుంటున్నాం. జై కాంగ్రెస్.